ఉద్యోగులకు, పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ప్రజెంట్ ఈరోజు మీకు ఒక మంచి లైఫ్ ఇన్సూరెన్స్ ప్లాన్ అయితే తీసుకురావడం జరిగింది. పిల్లల భవిష్యత్తు కోసం ఏ విధంగా కష్టపడాలి, వాళ్ళకు ఏ విధంగా ఒక మంచి లైఫ్ ఇవ్వాలని చెప్పేసి ఆలోచించే ప్రతి తల్లిదండ్రునికి ఇది ఒక మంచి ప్లాన్. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు ఇది చాలా బాగా పనిచేస్తుంది. అసలు ఈ ప్లాన్ ఏంటి, దీనికి ఎవరు అర్హులు, దీనివల్ల ఉపయోగం ఏంటో ఒకసారి తెలుసుకునే ముందు మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా వీడియోను ఎండ్ వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ప్లాన్ ఏంటి అంటే చాలామందికి తెలిసే ఉంటుంది. ఒకవేళ తెలియని వాళ్ళు తప్పకుండా చూడండి. తెలిసిన వాళ్ళు వీలైతే మరొకసారి చూసి దీన్ని షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. జనరల్గా ఎవరైనా పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు కాబట్టి ఈ వీడియోలు ఏంటంటే పిల్లల చదువుల కోసం లేదా వాళ్ళ భవిష్యత్తులో ఏదైనా ఇతర అవసరాల కోసం ముందుగానే ఏ విధంగా మనం డబ్బులు ఇన్వెస్ట్ చేసుకోవాలి. అలాగే ప్రతి సంవత్సరం కాకుండా ఒక ఓన్లీ ఫైవ్ ఇయర్స్ కట్టేసి మనం హాయిగా ఆడ కూర్చుంటే సరిపోతుంది. మిగతా అమౌంట్ అంతా అది పెరగకుండా పోతూ ఉంటుంది. అసలు ఏంది, అది ఎట్లా అనేది ఒకసారి మనం చూద్దాం. ఇది వచ్చేసి మనకు పాలసీ టైం వచ్చేసి ఫైవ్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు ఉంటుంది. అంటే మన చైల్డ్ ఏజ్ బట్టి, ఒకవేళ చైల్డ్ ఏజ్ కొంచెం ఎక్కువ ఉంటే పీరియడ్ ఎక్కువ తీసుకుంటుంది. So five years to twenty five years మనం పాలసీలో ఓన్లీ పేమెంట్ చేయాల్సింది ఫైవ్ ఇయర్స్ మాత్రమే. రిటర్న్స్ కూడా ఇక్కడ ఎయిటీన్ పర్సెంట్ రిటర్న్స్ ఉన్నాయి. అలాగే చైల్డ్ ఏజ్ వచ్చేసి ఇక్కడ మినిమం చూసుకున్నట్లయితే జీరో ఇయర్స్, అంటే పుట్టంగానే కూడా మనం స్టార్ట్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం వచ్చేసి సెవెంటీన్ ఇయర్స్ వరకు కూడా ఇక్కడ ఉన్నది. అలాగే పేరెంట్ ఏజ్ వచ్చేసి మినిమం ఎయిటీన్ ఇయర్స్ ఉండాలి, మ్యాక్సిమం ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్ ఉండాలి. సో పాలసీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి చూపిస్తాను మీకు. ఇక్కడ చూసినట్లయితే మనకు for example per year fifty thousand మనం కట్టుకున్నాం, అంతకంటే ఎక్కువ వెళ్ళట్లేదు అనుకుంటే అప్పుడు ఏమవుతుందంటే ఐదు సంవత్సరాలు కట్టి వదిలేసేయాలి. ఐదు సంవత్సరాలు ఫిఫ్టీ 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 అంటే టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ మనకు ఐదు సంవత్సరాలు చొప్పున. అయితే ఇది సంవత్సరం చొప్పున కట్టుకోవచ్చు, లేదా నెల చొప్పున కూడా కట్టుకోవచ్చు. ఇప్పుడు సంవత్సరానికి యాభై వేలు అంటే యావరేజ్గా నెలకు నాలుగు వేల చిల్లర వస్తుంది. సో ఫోర్ థౌసండ్ చేంజ్ కూడా మనం అట్లా కట్టుకోవచ్చు. అట్లా కాకుండా మనకు త్రీ మంత్స్కి ఒకసారి కూడా కట్టుకోవచ్చు. సో ఎట్లయినా మనకు ఇయర్కి ఫిఫ్టీ థౌసండ్ కట్టుకోవాలి. అట్లా కట్టుకున్న తర్వాత మనం ఇక్కడ చూడండి ఫిఫ్టీ థౌసండ్ ఫిఫ్టీ థౌసండ్ ఇట్లా ఫైవ్ ఇయర్స్ కట్టేసుకున్న తర్వాత మనకు యాక్చువల్లీ మన చైల్డ్ ఏజ్ ఒక ట్వంటీ ఇయర్స్ వచ్చిన తర్వాతనో లేదా ఫిఫ్టీన్ ఇయర్స్ వచ్చిన తర్వాతనో అమౌంట్ అవసరం ఉంది. మరి ఎట్లా అన్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇప్పుడు చైల్డ్ ఏజ్ మనం వన్ కాన్ స్టార్ట్ చేసినాం, మనం వన్ ఇయర్ ఉందనుకుని స్టార్ట్ చేసినాం. ఒకవేళ చైల్డ్ ఏజ్ ఇక్కడ ఫైవ్ ఇయర్సే ఉందనుకో చెప్తున్నా, అంటే ఇవి ఫైవ్ ఇయర్స్ ఉందంటే వీళ్ళకు ట్వంటీ ఇయర్స్కి ఏదైనా ఎంబీబీఎస్ లేకపోతే పెద్ద ఏదైనా చదువుల కోసం ట్వంటీ ఇయర్స్కి మనకి అమౌంట్ కావాలి. ఇక్కడ ఫైవ్ ఇయర్స్ స్టార్ట్ అయింది కాబట్టి మనకు ట్వంటీ ఇయర్స్ కావాలంటే ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత తీసుకోవాలి. సో ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత చూద్దాం ఒకసారి.
యా ఫిఫ్టీన్ ఇయర్స్కి ఎంత అమౌంట్ వస్తుంది అంటే ఇక్కడ ఫిఫ్టీన్ ఇయర్స్కి ఎయిటీన్ ల్యాక్స్ వస్తుంది. సో ఈ ఎయిటీన్ ల్యాక్స్ అనేది ఓన్లీ ఫిఫ్టీ థౌజండ్ కట్టడం వల్ల ఎయిటీన్ ల్యాక్స్ వస్తుంది పదిహేను సంవత్సరాల తర్వాత. అట్లా కాదు, మనకి ఇంకా ఎక్కువ బల్క్ అమౌంట్ కావాలంటే ఫిఫ్టీ థౌజండ్ కాస్త వన్ ల్యాక్ కట్టుకున్నాం అనుకో, ఇలా వన్ ల్యాక్ కట్టుకుంటే ఏమవుతుంది అంటే ఇక్కడ ఎయిటీన్ థౌజండ్ కాస్త ఎయిటీన్ ల్యాక్స్ కాస్త థర్టీ సిక్స్ ల్యాక్స్ వస్తుంది, ముప్పై ఆరు లక్షలు అక్షరాల. సో నాకు తెలిసి వన్ ల్యాక్ కట్టుకోవడం the best, ఎందుకంటే ఇప్పుడున్న రేట్లు ఫ్యూచర్లో ఉన్నటువంటి రేట్లు చాలా డిఫరెంట్ ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ గోల్డ్ రేటు లక్ష ఇరవై ఐదు వేలు నడుస్తూ ఉంది. ఒక పదిహేను ఇరవై పదిహేను సంవత్సరాల తర్వాత రెండు లక్షలు పోవచ్చు, మూడు లక్షలు కూడా పోవచ్చు. కాబట్టి రిస్క్ లేకుండా ఉండాలంటే తర్వాత ఈ అమౌంట్ అనేది ఎయిటీన్ ల్యాక్స్ అనేది ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత తక్కువ అమౌంటే. సో మనకు ఇయర్కి వన్ ల్యాక్ వేసుకుంటే the best policy అది. ఐదు సంవత్సరాలు కట్టి హాయిగా మీరు అట్లా ఉంటే ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత అవి థర్టీ సిక్స్ ల్యాక్స్ అయి మీ చేతికి వస్తాయి. సో ఇది ఒక మంచి పాలసీ, పిల్లల కోసం ఉద్దేశించబడిన పాలసీ. నాకు తెలిసి ఇది చాలా బాగుంది. ఇంకొకటి దీంట్లో ఉన్న బెనిఫిట్ ఏంటంటే ఇది sbi లైఫ్ insurance వాళ్ళు చేయడం జరుగుతుంది కాబట్టి వాళ్ళకి ఇన్సూరెన్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మరి ఏ విధంగా ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేస్తారని చూపిస్తాను మీకు ఒకసారి. ఒకవేళ మీకు జనరల్గా ఏదైనా జనరల్ యాక్సిడెంట్ లేదా జనరల్ డెత్ ఏదైనా సంథింగ్ ఏదైనా జరగరాని జరిగినప్పుడు మీరు ఇయర్కి ఎంత కడతారంటే ఫర్ ఎగ్జాంపుల్ ఫిఫ్టీ థౌజండ్ కడుతున్నారనుకోండి, మీకు fifty thousand into ten times వస్తుంది, అంటే ఫైవ్ ల్యాక్స్ వస్తుంది. ఒకవేళ ఇయర్కి ఫిఫ్టీ థౌజండ్ కాదు వన్ ల్యాక్ కడుతున్నారు అనుకోండి, అప్పుడు ఏమవుతుంది అంటే టెన్ టైమ్స్ అంటే టెన్ ల్యాక్స్ వస్తాయి. ఇది జనరల్ డెత్, న్యాచురల్ డెత్కైనా లేకపోతే ఏదైనా న్యాచురల్గా ఏదైనా యాక్సిడెంట్స్ కానీ అయినప్పుడు కాలో చెయ్యో పోవడం, ఏదైనా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అయినప్పుడు ఇట్లా వస్తుంది. లేదు ఏకంగా చనిపోతే, ఎక్కడైనా యాక్సిడెంటల్గా చనిపోతే, చనిపోయినప్పుడు యాక్సిడెంటల్గా అంటే ఏదైనా యాక్సిడెంటే కానీ లేకపోతే ఏదైనా డిసీజ్ వచ్చి ఇట్లా చనిపోయినప్పుడు కానీ ట్వంటీ టైమ్స్ మనం ఎంతైతే పర్ ఇయర్ కడతామో, for example one year one lakh కట్టేసామనుకోండి, దీనికి ట్వంటీ టైమ్స్ ఇరవై లక్షలు అది పే చేస్తుంది, sbi పే చేస్తుంది. దాంతో పాటుగా మీ పాలసీ కూడా కంటిన్యూ అవుతుంది. మీ పాలసీ కంటిన్యూ అయ్యి మీకు లాస్ట్ ఆ మెచ్యూరిటీ అమౌంట్ ఎంత అవుతుందో అంత అమౌంట్ మీ చేతిలోకి ఇచ్చే మీకు ఇచ్చేస్తారు. లేదు మీరు ప్లాన్ కడుతున్నప్పుడే first of all one year కట్టారు, కట్టిన తర్వాత సెకండ్ ఇయర్లోనే మీరు చనిపోయారు అనుకో ఫర్ ఎగ్జాంపుల్, సరే అది దురదృష్టవశాత్తు అట్లా జరిగినప్పుడు అదే పాలసీని కంటిన్యూ చేసుకుంటుంది. కంటిన్యూ చేసుకొని పాలసీ టర్మ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అమౌంట్ కూడా మీకు ఇచ్చేస్తుంది. సో ఈ ఈ రకంగా రెండు రకాలుగా బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఏ రకంగా చూసినా కానీ this is the best. కాబట్టి మీరు ఎక్కువ ఆలోచించకుండా ప్రశాంతంగా వెళ్ళి ఇది వెంటనే చేసేసుకోండి. బయట ఉన్నటువంటి మార్కెట్లో అనవసరంగా వేరే మ్యూచువల్ ఫండ్స్ పెట్టి ఇబ్బంది పడడం కన్నా సో నాకు తెలిసి అయితే ఇది బెస్ట్ ఆప్షన్ నేను అనుకుంటున్నాను. కాబట్టి మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.